ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తుమ్మలచెరువు, జగన్నాధపురం గ్రామాలలో మండల వ్యవసాయ అధికారి పి జ్యోత్స్నాదేవి ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు వ్యవసాయ శాఖ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏవో జ్యోత్స్నాదేవి మాట్లాడుతూ ప్రధానమంత్రి పంట బీమా పథకం గడువు ఆగస్టు 30వ తేదీ వరకు పొడిగించబడినందున రైతులు వారు సాగు చేసిన కంది, వరి, సజ్జ, నువ్వులు, మినుము, ప్రత్తి, ఎండుమిరప పంటలకు ప్రీమియం చెల్లించి నమోదు చేసుకోవాలని సూచించారు. ఖరీఫ్ సీజన్లో సాగు చేసిన పంటలను తప్పనిసరిగా నమోదు చేయాలని సూచించారు. రైతులకు అవసరమైన యూరియా, డిఏపి 20:20, 0:13 ఎరువులు మార్క్ఫెడ్ ద్వారా అందుబాటులో ఉంటాయని తెలిపారు. అదేవిధంగా ఉద్యాన శాఖ అధికారి రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉద్యాన శాఖ పథకాల వివరాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో జేవీఓ రమేష్, ఏఈఓ దేవేంద్ర గౌడ్, విఏఏ మల్లికార్జున రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. పొలం పిలుస్తుంది కార్యక్రమానికి తుమ్మలచెరువు గ్రామంలో విచ్చేసినటువంటి హార్టికల్చర్ ఆఫీసర్కి, ఏఈఓ, అలాగే వెటనరీ డిపార్ట్మెంట్ వారికి, తుమ్మలచెరువు గ్రామ రైతులందరికీ వ్యవసాయ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పొలం పిలుస్తుంది కార్యక్రమము వ్యవసాయ శాఖలో నిర్వహిస్తున్నటువంటి పథకాలన్నీ కూడా రైతులకి అవగాహన కల్పించడానికి, అలాగే రైతుల నుంచి సందేహాలు, సూచనలు తీసుకొని పై అధికారులకి తెలియజేయడానికి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం ఒక మంచి వేదిక. కావున రైతులందరూ ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా వ్యవసాయ శాఖ తరఫున ఖరీఫ్ 2025 సంవత్సరంకు సంబంధించి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పంటల బీమా పథకం ఈ నెల 30వ తారీఖు వరకు పొడిగించడం జరిగింది. కావున రైతులు వరి, కంది, సజ్జ, మినుము, నువ్వులు, ఎండుమిరప, ప్రత్తి పైరులు వేసిన రైతులందరూ కూడా ఈ నెలాఖరులోపు ప్రీమియంను చెల్లించి PMFBY నమోదు చేసుకోవాలని తెలియపరుస్తున్నాము. అలాగే 2025 ఖరీఫ్ ఈ క్రాప్ నమోదు మొదలైంది. కావున రైతులందరూ వారు సాగు చేసినటువంటి పంటలన్నీ కూడా ఈ క్రాప్ నమోదులోనికి తీసుకుని రావాలి. అలాగే వారికి ఉన్నటువంటి బీడు భూములను కూడా ఈ సంవత్సరం నుంచి నమోదు చేయడం జరుగుతుంది. కావున రైతులందరూ కూడా వారు సాగు చేసిన సర్వే నెంబర్లు, బీడుగా ఉన్న సర్వే నెంబర్లన్నీ కూడా ఈ క్రాప్ బుకింగ్లోకి నమోదులోకి తీసుకుని రావాలని రైతులందరికీ తెలియజేస్తున్నాము. అలాగే PM Kisan issues కూడా చాలా వరకు ఆఫీస్కి వస్తూ ఉన్నారు. కావున PM Kisan రైతులు ఎవరైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీ ఆధార్ కార్డు తీసుకొని సచివాలయం సిబ్బందిని అలాగా మా విఏని సంప్రదించి నివృత్తి చేసుకోవాలి.
2019 ఫిబ్రవరి తర్వాత భూములు కొనుగోలు కానీ లేదా బహుమానం కింద వచ్చిన భూములకు పిఎం కిసాన్ వర్తింపు ఉండదు. కేవలం తల్లిదండ్రులు చనిపోయాక అనువంశికంగా వచ్చే భూములు మాత్రమే పిఎం కిసాన్కి అర్హులు. కావున రైతులు మీ యొక్క పాస్ పుస్తకం ఓపెన్ చేసుకొని చూసి దాంట్లో ఒకవేళ కొనుగోలు కానీ బహుమానం కానీ ఉంటే పిఎం కిసాన్కి వర్తింపు లేదని గ్రహించుకోవాలి. కేవలం అనువంశికం ఉన్న భూములకు మాత్రమే పిఎం కిసాన్ వర్తిస్తుంది. ఈ విషయాన్ని రైతులు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఇంకా ఎవరికైనా అకౌంట్లో పడకపోతే ఏ కారణం చేత పడలేదో మీరు విఏని సంప్రదించి అక్కడ నివృత్తి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతులు సాగు చేసినటువంటి బొప్పాయి, అలాగే కంది పంటలను కూడా పరిశీలించడం జరిగింది. రైతులందరూ కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని పురుగు మందుల పిచికారీకి డ్రోన్ల వినియోగాన్ని కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు రమేష్, ఉద్యానాధికారిగా పనిచేస్తున్నాను తర్లుబాడు. ఇక్కడ ఈరోజు పొలం పిలుస్తుందనే కార్యక్రమం ద్వారా రైతులందరినీ సమూహం చేసి వాళ్ళకి కావాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, వాళ్ళు ప్రస్తుతానికి ఏం సాగు చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సినవి ఏంటి అనేది నోట్ చేసుకొని వాళ్ళ అవసరాలంతా కూడా మనం నోట్ చేసుకొని పై అధికారులకు పంపిస్తున్నాము. అంతేకాకుండా వాళ్ళు చేసే సాగు విధానంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం అందజేస్తూ వాళ్ళకి అధిక దిగుబడి వచ్చేటట్లు మనం ప్రోత్సహిస్తుంటాము. అంతేకాకుండా మన ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏమేమి సబ్సిడీలు పథకాలు ఉన్నాయన్న విషయాన్ని వాళ్ళకి తెలియజేసి అర్హత ఉన్నటువంటి రైతులకి అందజేయడానికి మనం ప్రోత్సహిస్తుంటాము. అంతేకాకుండా గ్రామ స్థాయిలో రైతులు ఏ విధంగా సాగు చేస్తున్నారన్న విషయాన్ని వాళ్ళ పొలంలోకి వెళ్ళి పరిశీలించి తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఏ సమయంలో ఎటువంటి పురుగు మందులు కొట్టుకోవాలి, ఎటువంటి ఎరువులు వాడుకోవాలి అన్న విషయాన్ని కూడా మనము ఆ క్షేత్రస్థాయిలో మన పొలంకి వెళ్ళి పరిశీలించి రైతులకే వివరిస్తూ వాళ్ళ చేసే పురుగులు ఎరువు మందులు సక్రమంగా వేస్తున్నారా లేదా మన పద్ధతిలో చేయాలనే ఉద్దేశించి వాళ్ళకి అధిక దిగుబడి ఇచ్చే విధంగా ప్రోత్సహిస్తుంటాము. ఈ పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి సలహా సూచనలతో వాళ్ళ సాగు విధానాల్లో అధిక దిగుబడి ఇవ్వడానికి ప్రోత్సహించేదే ముఖ్య ఉద్దేశం. ఈ పొలం పిలుస్తున్న కార్యక్రమం కూడా మంచి ప్రోగ్రాంగా భావిస్తున్నాము. అదేవిధంగా రైతులు కూడా మంచి వాళ్ళు కూడా మంచి ఉపయోగంగా ఫీల్ అవుతున్నారు. కనుక రైతులందరినీ సమూహించి ఈరోజు పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని తర్లుబాడు మండలం జగన్నాథపురంలో ఏర్పాటు చేశాము. అంతేవిధంగా అదేవిధంగా ఉదయం పూట మనము తుమ్మలచెరువు తర్లుబాడు మండలంలో కూడా ఏర్పాటు చేసాం జరిగింది. అదేవిధంగా బొప్పాయిలో మన బొప్పాయి వెళ్ళి బొప్పాయి వేసిన రైతులకి వాళ్ళు మినరల్ లోపం ఉన్నటువంటి మొక్కలను తీసుకొని వాళ్ళకి ఏమేమి వాడాలన్న విషయాన్ని కూడా తెలియజేశాము. దానికి మైక్రోన్యూట్రియంట్స్ లోపం ఉన్నట్లయితే దానికి ఇలా వాడాలని వాళ్ళకి రికమెండేషన్ చేశాము. ఎంత మోతాదులో ఏమేమి వాడాలని కూడా రైతులకి వివరించడం జరిగింది. ఈ విధంగా ప్రతి వారానికి నెలలో రెండు సార్లు మనకి పొలం పిలుస్తుందని జరుగుతుంది. ప్రతి వారానికి మంగళవారం, బుధవారం ప్రతి మండలంలో కూడా మనం వెళ్ళి రైతులకి సన్నిహితంగా ఉండి వాళ్ళకి సాగు విధానాలని తెలియజేస్తున్నాము. ఈ ప్రోగ్రాం చాలా బాగుంది. అనుకూలంగా రైతులకి మనము సాంకేతిక టెక్నాలజీ ఇస్తూ అధిక దిగుబడిని ప్రోత్సహిస్తున్నాము. ధన్యవాదాలు.